Audio Jungle.
ఓం నమో నారాయణాయ. ఓసారి మన సంస్కృతి కోసం ప్రాణాలు సైతం త్యాగం చేసే ధైర్యవంతుడు వస్తే ఎలా ఉంటుందో ఊహించారా? ఇప్పుడు అలాంటి ఓ చిత్రం వస్తోంది, Haindava. తెలుగు సినీ ప్రపంచం ఎప్పుడూ కొత్త ప్రయోగాలకు వేదికగా నిలుస్తోంది. అయితే ఈసారి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మన పురాణ గాథలు, ఆధ్యాత్మికత, ధర్మ పరిరక్షణ అనే అంశాలతో స్ఫూర్తివంతమైన పాత్రలో దర్శించబోతున్నాడు. ఇదెంత కొత్త కోణంలోనూ దేవతాత్మక నేపథ్యంతో వచ్చిన సినిమా Haindava గురించి మీకు పూర్తిగా తెలియాల్సిందే. పాత ఆలయ దృశ్యాలు, పురాణ చిహ్నాలు, గరుడ, ఆదిశేష, తాబేలు, చేప, సింహం అడుగు, హీరో ధైర్యంగా ఎదురొడ్డి నిలిచే సన్నివేశాలు, ప్రత్యేకంగా సీజీఐ వల్ల కనిపించే విజ్ఞాన దృశ్యాలు, సింహం అడుగు పంది, ఆకాశంలో గరుడం ఎగరడం, విష్ణు నామాలతో అగ్ని రూపాలు. ఈ సినిమా కథ ఓ పురాతన ఆలయాన్ని కాపాడే ధర్మయోధుడి చుట్టూ తిరుగుతుంది. Dashavatara ఆల ఆలయం, అక్కడి శక్తివంతమైన మూలస్తంభం, అలాగే దానిని ధ్వంసం చేయాలనే కుట్రలు, ఇవన్నీ కలిసి ఓ ప్రాణాంతక పోరాటం ఎలా మారుతాయో గమనించాల్సిందే. బెల్లంకొండ గారు ఇందులో పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. ట్రెడిషనల్ దుస్తుల్లో, గడ్డం, కళ్లలో ఆగ్రహం, మన సంస్కృతికి రక్షకుడిగా మారిన పాత్రను చక్కగా పోషిస్తున్నాడు. సినిమాటోగ్రఫీ ప్రతి ఫ్రేమ్ దేవతాత్మకంగా, కళాత్మకంగా రూపొందించబడింది. బీజం లయన్ జేమ్స్ సంగీతం భక్తిరసాన్ని నిండుగా నింపుతుంది. డైరెక్షన్ కొత్త దర్శకుడు బైరెడ్డి అత్యద్భుతమైన విజన్తో రూపొందిస్తున్న ఈ చిత్రం ఇప్పటికే 35% పూర్తయింది. ఈ కథ కేవలం యాక్షన్ కాదు. ఇది మన హిందూ సంస్కృతి సారాన్ని, మూల్యాలను, నమ్మకాలను ప్రతిబింబించేదిగా ఉంది. ఎవరైనా మన దేవత స్థలాలపై దాడి చేస్తే, ధర్మాన్ని నిలబెట్టేందుకు ఎవరైనా ముందుకు రావాలంటే, అదే ఈ సినిమా చూపించబోతున్న పాయింట్. ఇలాంటి అద్భుతమైన సినిమా గురించి మీరు ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు మా ఛానల్కి కొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మన తెలుగు సినిమాలో ఇంకా చాలా విశేషాలు మిమ్మల్ని ఎదురుచూస్తున్నాయి. భక్తి, పురాణం, యాక్షన్ ఈ మూడింటిని మిళితం చేస్తూ వచ్చే చిత్రం Haindava మీ మనసును తాకడం ఖాయం.